పూర్తి కావస్తున్న నేపథ్యంలో ఏఈఓలు ఈ యొక్క యాసంగి పంటలైన జొన్న, మొక్కజొన్న, వరి పంటలను ఆన్లైన్లో పూర్తిగా పంట వివరాలను నమోదు చేయాలని ఆదేశించడం జరిగింది. అలాగే ఎవరైతే వరి నాట్లు వేసిన రైతులు ఉన్నారో వాళ్ళు 15 నుంచి 25 రోజుల మధ్యలో నాట్లు వేసిన తర్వాత ఈ మొగి పురుగు నివారణకు క్లోరాంత్రనిలిప్రోల్ గుళికలైతే ఎకరానికి 4 కిలోలు, కాటాప్ హైడ్రాక్లోరైడ్ ప్లస్ ఇమామెక్టిన్ గుళికలైతే ఎకరానికి 3 కిలోలు, క్లోరాంత్రనిలిప్రోల్ లేదా థయామెథాక్సెమ్ కలిపి ఉన్న గుళికలైతే ఎకరానికి 2.5 కిలోలు చల్లుకోవడం వల్ల ఈ యొక్క మొగి పురుగును నివారించవచ్చు. అలాగే యాసంగిలో ప్రధానంగా వరిలో జింకు లోపం ఏర్పడుతుంది. కావున రైతులు వరి నాట్లు వేసిన 20 రోజుల లోపల జింకు లోపం గమనిస్తే నివారణకు జింకు సల్ఫేట్ 2 గ్రాములు లీటర్ నీటికి లేదా సూక్ష్మ పోషకాల మిశ్రమమైన ఫార్ములా 7 కానీ ఫార్ములా 4 కానీ పిచికారీ చేసుకొని ఈ యొక్క పంటను సరిచేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. ఎప్పటికప్పుడు వ్యవసాయ విస్తీర్ణాధికారులు.